నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. పవన్ కళ్యాణ్ వీరమల్లు సినిమా రిలీజ్ ముందు థియేటర్లు బంద్ ప్రకటించడం సమంజసం కాదని పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు అన్నారు. సబ్బవరంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినీ పరిశ్రమలోని సమస్యలు తెలిసిన వ్యక్తిగా సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ డేట్ ఇచ్చిన తర్వాత బంద్ ప్రకటించడాన్ని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో థియేటర్లను ఆ నలుగురు చేతుల్లో పట్టుకుని ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదన్నారు.
సినీ పరిశ్రమనంతా కూడా సినీ పరిశ్రమకు ఉపయోగపడి సినీ పరిశ్రమ వల్ల లబ్ధి పొంది ఆ కృతజ్ఞతాభావంతో సినీ పరిశ్రమ ఏదైనా చేయాలన్న తపనతో ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు పరిశ్రమ రండి, ఒకసారి ముఖ్యమంత్రి గారిని కలవండి, మీ సమస్యలు ఏమన్నా ఉంటే నాకు కూడా అవగాహన ఉంది కాబట్టి మీ సమస్యలు నా సమస్యగా భుజాన్ని వేసుకుంటానని వారు చెప్పినప్పటికీ కూడా కలవకుండా అధ్వాన్నంగా గత 5 సంవత్సరాల్లో అంతకుముందు కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో కానీ, గతంలో మేము ఓ 30 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే విశాఖపట్నానికి మద్రాసు నుంచి రీలు బాక్స్ పట్టుకుని వచ్చి 16 రీలు సినిమా తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మాకు తెలుసు. ఒక సినిమా పూర్తిగా అరకు, పాడేరు బీచ్ ఒడ్డున సినిమా పూర్తి చేసుకున్న సందర్భాలు కూడా మాకు తెలుసు. అనేక సూపర్ హిట్ సినిమాలు కూడా వైజాగ్లోనే షూటింగ్ జరిగేవి. మరి దౌర్భాగ్యం ఏంటంటే గత 7-8 సంవత్సరాల నుంచి చూస్తుంటే పరిశ్రమ హైదరాబాద్ వచ్చిన తర్వాత హైదరాబాదు చుట్టూ లేకపోతే బయటికి వెళ్ళడం తప్ప వైజాగ్ని మీరు వాడుకున్నది లేదు. పైగా వీరమల్లు సినిమా రిలీజ్ డేట్ ఇచ్చిన తర్వాత థియేటర్లు బంద్ చేస్తామని చెప్పి ప్రకటించడం అంటే మీరు ప్రభుత్వానికి గొడవతో వెళ్తున్నారా, పవన్ కళ్యాణ్ గారితో గొడవ పడాలన్న ఆలోచనతో వెళ్తున్నారా? నలుగురు కలిపి థియేటర్లన్నీ కబ్జా చేసి రాష్ట్రంలో థియేటర్లన్నీ కూడా నలుగురు చేతుల్లో కబంధాస్తాల్లో పెట్టుకుని మీరు డిక్టేట్ చేస్తానంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీకేమన్నా పరిశ్రమ పట్ల చిత్తశుద్ధి ఉన్నా, బాగోగులు మీకు పట్టినా మీరు అర్జెంటుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారితో కూర్చోండి, పరిశ్రమకు కావాల్సిన మేళ్లు చేయించుకోండి. ఈ ప్రాంతంలో షూటింగ్ జరగటం వల్ల చాలా మందికి ఉపాధి దొరుకుద్ది, చాలా మందికి పనులు దొరుకుతాయి, హోటల్స్ ఫుల్ అవుతాయి, టూరిజం పెరుగుద్ది. ఆంధ్ర ప్రేక్షకులు కావాలి కానీ ఆంధ్రాలో సినిమాలు మాత్రం మీరు తీయమంటే కుదరదు. దయచేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే నలుగురు ముగ్గురు కలిపి పరిశ్రమ శాసిద్దాం అనుకుంటున్నారో, థియేటర్లు శాసిద్దాం అనుకుంటున్నారో వాళ్ళ ఆటలు సాగు. ఎవరెవరి పేరు మీద థియేటర్లు ఉన్నాయి, ఎలా కబ్జా చేశారు, ఏ ఫెసిలిటీస్ ఇస్తున్నారు థియేటర్లో పబ్లిక్ ఏ కన్వీనియంట్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు, అవన్నీ కూడా తీస్తాం. జాగ్రత్తగా పరిశ్రమ బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం బాగుండాలి, రాష్ట్ర ప్రజలకి పని దినాలు మీ ద్వారా రావాలి, పరిశ్రమ ప్రభుత్వం కూడా కలిసిమెలిసి వెళ్ళే విధంగా మమ్మల్ని వాడుకోండి, మా ప్రభుత్వాన్ని వాడుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఏదన్నా ఇబ్బంది కలిగితే పవన్ కళ్యాణ్ గారు ఏదో మీ దగ్గరికి వస్తారనుకుంటే పిచ్చి మాట. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 5-6 సంవత్సరాల పైనుంచే ఆయన ఎంతో ఇన్కమ్ వచ్చే పరిశ్రమను వదులుకుని ప్రజల కోసం రాజకీయ జీవితం ప్రారంభించారు. గత సంవత్సరంగా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజా సమస్యలు తన సమస్యలుగా ఆయన ఎన్ని వందల కోట్ల రూపాయల ఇన్కమ్ వదులుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఎవరు బెదిరించలేరు, భయపెట్టలేరు. కాబట్టి.